హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజైతే మీ ముందుకి నేను కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకున్నానండి. వీడియోతో మీ ముందుకు వచ్చాను. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే నన్ను మనస్ఫూర్తిగా సపోర్ట్ చేయండి. మా ఇంట్లో అయితే ఈరోజు కేదారేశ్వర స్వామి వ్రతమండి. పున్నమెల్లిన సోమవారం నోచుకుంటామండి. నేనైతే ముందు కేదారేశ్వర స్వామి వ్రతం అంటేనే చాలా నియమ నిష్టలతో ఉంటుంది. ముందు రోజు అన్నీ శుభ్రపరచుకుని తెల్లవారుజామున సూర్యోదయం కాకముందే బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి అన్నీ శుభ్రం చేసుకుని నేనైతే తులసమ్మ దగ్గర అయితే పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. పసుపు వినాయకుని పూజించుకున్న తర్వాత దామోదర స్వామిని పూజించుకున్న తర్వాత దీపాలు వెలిగించుకున్నానండి. తర్వాత తులసమ్మని తులసమ్మని పూజించుకున్నాను. కేదారేశ్వర స్వామి వ్రతం చేసుకోవడం చాలా అదృష్టంగానే భావిస్తున్నానండి నేను. ఎందుకంటే మా ఇన్ మా అమ్మగారి ఇంట్లో అయితే నోములు లేవండి. మా అత్తయ్య గారి ఇంట్లో నోములు ఉన్నాయి. నాకు మ్యారేజ్ అయిన తర్వాత మా అత్తయ్య గారు ఈ నోము ఎలా ఆచరించాలి నియమ నిష్టలతో నేర్పించారండి. అప్పటి నుంచి నే ఒక సంవత్సరం కూడా నేను నోము అసలు మిస్ అవ్వమండి. పూజ అయితే దేవుడు అనుగ్రహంతో పూజ అయితే చాలా బాగా చేసుకుంటామండి. చాలా బాగా చేసుకుంటామండి. కేదారేశ్వర స్వామి స్వామివారికి నైవేద్యం అయితే మేమైతే అరుసులు, పాకుండ్లు, బూర్లు ఇవన్నీ మార్నింగ్ నుంచి ఉపవాసంతోనే ఉపవాసంతోనే ఉండి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని సాయంత్రం నాలుగు గంటలకి పంతులు గారు వస్తారండి. పంతులు గారు వచ్చిన తర్వాత పూజ అయితే చేయిస్తారు. కొంతమందికి పున్నమ నోములు ఉంటాయి, అలాగే సోమవారం నోములు ఉంటాయి. మాకైతే పున్నమెళ్ళిన సోమవారం నోములండి. కేదారేశ్వర స్వామి వ్రతం అంటేనే చాలా అదృష్టంగా భావించ భావిస్తున్నానండి పూజ చేసుకోవడం. స్వామివారికి ఇలా వంటకాలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత పులిహోర అన్నీ కలిపేసిన తర్వాత పులిహోర పులిహోర ప్రిపేర్ అన్ని వంటకాలన్నీ ప్రిపేర్ చేసుకున్నానండి. నేను ఇలా ప్రిపేర్ చేసుకోవడం తర్వాత ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత దేవుడు దే ఇలా అయితే పీఠం అయితే శుభ్రం చేసుకుని చిత్ స్వామివారి చిత్రపటాన్ని అయితే నేనైతే ఇలా అలంకరించుకున్నానండి. ఇలా అలంకరించుకొని పంతులు గారు అయితే వచ్చారండి. పూజ పూజ చేస్తున్నారు. ఈ పూజలో ప్రత్యేకం ఏంటంటే తోరణాలండి. తోరణాలు కలసాన్ని ప్రత్యేకంగా పూజిస్తా పూజిస్తామండి. ఈ తోరణాలు ఈ నోము నోచుకునే ముందు తోరణాలు తోరణాలు కొత్త తోరణాలు కొనుక్కు తెచ్చుకుంటామండి. అలాగే బీరువాలో భద్రపరుచుకున్న పాత తోరణాలు తెచ్చుకొని ఆవు పాలుతో శుద్ధి చేసుకుని సాంబ్రాణి పొగ గట్రా వేసి ఈ కొత్త తోరణాలు పాత తోరణాలు కలిపి చేతికి కంకణం కింద కట్టుకుని పూజ అయితే చేసుకోవాలండి. లా పూజకి కథ కథ చెప్తారండి పంతులు గారు. కథ చెప్పినప్పుడు అక్షంతలు చేతితో పట్టుకుని కథ విన్న తర్వాత పంతులు గారికి ప్ర దక్షిణమిచ్చి కాళ్ళకి దండం పెట్టుకుని, కాళ్ళకి నమస్కరించుకుని కాళ్ళకి నమస్కరించుకుని దక్షిణమిచ్చి పంతులు గారి దగ్గర అయితే ఆశీర్వాదం తీసుకున్నామండి. నేనైతే కార్తీక సోమవారం పూజ అయితే నేనైతే ఈ విధంగా చేసుకున్నానండి. ప్లీజ్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.